హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Sam Sam విలేజ్ ఛానల్ చూడండి. ఈరోజు అయితే నేనైతే రైస్ బుని చేస్తున్నాను. బ్రౌన్ కలర్ చూడండి, brown colour rice colour chicken, onions బాగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ నూనెలో బాగా మగ్గనివ్వాలి. నూనెలో బాగా మగ్గిన తర్వాత చూడండి, మాకైతే కాలీఫ్లవర్ వండుకుంటున్నాం. కాలీఫ్లవర్ బంగాళదుంప చూడండి ఎగుతున్నాయి, ఆనియన్స్ ఎగుతున్నాయి చూడండి. నేనైతే చూడండి బాగా శుభ్రంగా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, కాలీఫ్లవర్ బాగా కడుక్కుని మళ్ళీ వేడి నీటిలో కూడా వేసుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట పాటు పక్కన పెట్టుకున్న తర్వాత దాంట్లో ఉన్న పురుగులు కానీ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడైతే ఆనియన్స్ అయిపోయి ఇప్పుడైతే చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసిన తర్వాత మసాలా దినుసులు కూడా వేసుకుందాము. మసాలా సరుకులు కూడా వేసుకుని రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకుని మిరియాల పొడి, గరం మసాలా కూడా వేసుకుందాం. చికెన్ కొంచెం మగ్గిన తర్వాత చూసారు కదా, చూడండి ఎలా వేగింది చికెన్. ఇప్పుడైతే చూడండి ఎలాగా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడైతే వేడి నీళ్ళు కాసుకుని వేసుకోవాలి. చికెన్ ఒక గంట పాటు ఉడకనిద్దాము. మాకైతే వైట్ రైస్, కాలీఫ్లవర్, బంగాళదుంప కర్రీ మాట ఈరోజు. చూడండి, రైస్ అయితే ఉడికిపోతుంది మాకు. చూసారు కదా, ఒక అరగంట అయ్యింది. నేను పక్కకు తీసేసుకుంటున్నాను ఆ వేడి నీటిలో నుంచి. వేడి నీటిలో నుంచి పక్కన తీసి తీసేసుకుని చూడండి, నీళ్ళంతా చెదరకుండా చూసారా, దాంట్లో ఏమన్నా ఉంటాయి, అందుకని శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, కడిగేసుకున్నాను కదా, పక్క పెట్టుకుని మళ్ళీ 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 కడగాలండి. అమ్మ నీళ్ళు వేసుకుని కడుక్కుంటే ఇంకా ఉన్నాయి ఎన్ని ఉంటే పోస్తుంది అన్నమాట. చెదరగడ్డ ఎన్ని ఉంటే పోతుంది. ఇంకా నా మూడు సార్లు కడుక్కుని పక్కన పెట్టుకున్నాను నేను. తర్వాత చూడండి, కర్రీకి కావాల్సిన బంగాళదుంపలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకుని పొయ్యి మీద చూడండి ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం మగ్గనిద్దాము. మగ్గని సరిపడ ఉప్పు వేసుకుని మగ్గనిద్దాము. మగ్గిన తర్వాత టమాటీలు కూడా వేసుకుందాము. టమాటీలు కూడా వేసుకుని టమాటీలు కూడా మగ్గిన తర్వాత బంగాళదుంపలు, క్యాబేజ్, కాలీఫ్లవర్ కూడా వేసుకుని బాగా మగ్గనిద్దాము. బాగా మగ్గిన తర్వాత పసుపు, మిరియాల పొడి, కారం, గరం మసాలా కూడా వేసుకుని.